బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
నా పేరు ప్రసన్న, మాది పెసలదిన్నె. నా భర్త నా నెల రోజుల నుంచి జాబ్ కోసమని తిరుగుతుంటే నెల రోజులైనా జాబ్ రాలేదు. అందుకోసం నేను ఓ రోజు రాత్రి ప్రార్థన చేసుకున్నాను కన్నీటితోని. తిరిగి మరుసటి రోజే దేవుడు నా భర్తకు జాబ్ ఇచ్చాడు. దేవాతి దేవునికే వందనాలు.
ఇక్కడ వచ్చిన వారందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏమనగా, నా బిడ్డది పెళ్ళి కుదిరింది, డబ్బులు లేవు, చేతిలో యాభై వేలు ఉన్నాయి. ప్రభువా, నాకు ఈ పెళ్ళి ఖచ్చితంగా కావాలని జరపాలని అంటున్నారు, ఎట్ట చేయాలా ప్రభువా అని నేను ప్రార్థన చేసుకున్నాను. దేవుడు వారంలోపు రెండు లక్షల రూపాయలు దేవుడు సాయం చేశాడు. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇదే నా సాక్ష్యం.
చేరి వచ్చిన అందరికీ వందనాలు. అమ్మ అమ్మగారికి అయ్యగారికి వందనాలు, దేవా దేవతనికి వందనాలు. నేను సాక్ష్యం చెప్పేది ఏమిటంటే, ఈ బాబుకి మామూలుగా ఫిట్స్ మాదిరిగా వచ్చేది సెవెన్ మంత్స్ నుంచి. నేను హాస్పిటల్కి వెళ్ళింటే, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళింటే సార్ వాళ్ళు ఉండి ఇప్పటికే సెవెన్ టైమ్స్ అయిందమ్మా, లేట్ చేసినావు, అడ్మిట్ కావాలని చెప్పారు డాక్టర్లు. ఫిట్స్ మాదిరిగా వచ్చింది, ఖచ్చితంగా అడ్మిట్ చేయాలని చెప్పారు. నేను ప్రేయర్ చేసుకున్నాగా మరి టూ డేకి రాసి ఇచ్చినారు బయటికి. అంత నార్మల్ వచ్చింది దేవుని దయ వలన. మరి రక్తం బలం తక్కువ ఉందమ్మా అని సిరప్ రాసిచ్చినారు, అడ్మిట్ చేసుకోలేదు, ఇంటికి పంపించినారు. మరి అమ్మగారు ఒకరోజు దగ్గర ఒకరోజు వచ్చి నేను అమ్మగారి దగ్గరకు వచ్చి ప్రేరి ప్రేయర్ చేయించుకున్నాగా ఆ రోజు అమ్మగారు ప్రేయర్ చేశారు. తర్వాత ఒళ్ళంతా అంత ప్రేయర్ చేసి ఏం కాదమ్మా, బాబుకి అంతా ఒళ్ళంతా రాసి ప్రార్థన చేసుకొని ఒళ్ళంతా రాసి పడుకోబెట్టి ఏం కాదు అని చెప్పారు. దేని వలన మార్చి ఎండింగ్ లోపల ఈ బాబుకు తగ్గితే కాళ్ళు చేతులు చొడ్డపోతున్నాయి అనమాట. ఫేస్ అంతా బ్లాక్ అయిపోతుండే, తెల్లగండ్లు వేస్తుండే ఈ బాబు. అసలు ఎంత ఏడ్చుకొని ప్రార్థన చేసినంటే అంత దేవా దేవునికి వందనాలు. ఈ బాబుకి మార్చి ఎండింగ్ లోపల తగ్గితే నేను సాక్ష్యం చెప్తాను. ఇప్పుడు ఫోర్ మంత్స్ అయింది, ఈ బిడ్డకి ఏమీ రాలేదు. దేవుడు ఆరోగ్యం దయచేసినందుకు, ఇలాగే మంచి ఆరోగ్యం దయచేయాలన్నందుకు అమ్మగారికి అయ్యగారికి ప్రార్థించుకుంటున్నాను.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మేము నెలకు ఒకసారి ఇక్కడ వస్తుంటాము. నెలకు ఒకసారి వచ్చినప్పుడల్లా మేము నేను సాక్ష్యం చెప్పేదాన్ని. మన నెల చెప్పలేకపోయాను, నాకు పానం బాగాలేకుండా బీపీ డౌన్ అయ్యి నేను రెండుసార్లు కళ్ళు తిరిగి కింద పడిపోయాను. నేను మొన్న నెల చెప్పలేకపోయాను. అమ్మగారితో ప్రార్థన చేయించుకున్నాను, బాగైంది. హాస్పిటల్కి పోయింటే నార్మల్గా ఉందిలే అమ్మ అనింది, ప్రార్థన చేసింది. ఇంకో సాక్ష్యం ఏమంటే సాక్ష్యం ఏమంటే మా తమ్ముడు హైదరాబాద్కి వెళ్ళాడు.
అంటే మా
అక్కడ భార్యాభర్త సరిగ్గా లేరు. తండ్రి ప్రభువా అని నేను ఇక్కడ చాలా మొన్న నెల వచ్చినప్పుడు చీటు రాపిచ్చాను. తండ్రి వాళ్ళు ఆరోగ్యంగా బాగా సంతోషంగా ఉండేటట్ట పార్ ప్రార్థనలో అని అనుకొని నేను చీటు రాపిచ్చాను. వాళ్ళు కానీ సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి కానీ దేవుడు నేను అనుకున్న కోరిక కానీ నెరవేర్చాడు. దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు, ఇక్కడ వచ్చిన వాళ్ళకి వందనాలు.
గారికి అయ్యగారికి నా యొక్క వందనాలు. ఇక్కడికి వచ్చిన వారందరికీ నా యొక్క వందనాలు. నా పేరు సునీత, మా ఊరు గుడికే. నాకు సాహసం ఏమనగా, నాకు నార్మల్ డెలివరీ కావాలని, అలాగే ఆపరేషన్ అయ్యి ఏమి కాకోకున్నట్ట తల్లి బిడ్డ క్షేమంగా ఉంటే సాక్ష్యం చెప్తాననికేంటి, దేవుని చిత్తానుసారంగా తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నాము. ఇదే నా సాక్ష్యం. దేవునికి స్తోత్రం కలుగు.
ప్రైజ్ లార్డ్. నా పేరు సుగుణ. మ్, నేను ఒక కాలేజ్లో జాబ్ చేసేదాన్ని. పోయిన జనవరిలో కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వరకు స్ట్రెస్ ఎక్కువడం వల్ల ఐస్కి కొద్దిగా దెబ్బతిని జాబ్ డ్రాప్ అయిపోయాను. దాని తర్వాత ఒక త్రీ మంత్స్ వరకు రెస్ట్ తీసుకున్నాను. అండ్ చర్చ్కి కూడా వచ్చేదాన్ని. అలా హెల్త్ ప్రాబ్లం క్యూర్ అయింది. మళ్ళీ ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేశాను జాబ్ సెర్చింగ్లో. చాలా చోట్ల అయితే ఆఫర్స్ అయితే వస్తున్నాయి, కానీ నేను జాయిన్ అయ్యే టైంకి టుమారో మళ్ళీ వచ్చి జాయిన్ అవ్వండి అంటున్నారు. ఒకవేళ ఇంట్లో ఉన్న ఫోన్ చేసి ఇలా శాలరీ ఇస్తాం రండి, ఎందుకు ఆపర్చునిటీ వద్దంటున్నారు అని అంటున్నారు. సర్లే వెళ్దామని అక్కడికి వెళ్ళేసరికి మీ ప్లేస్లో వేరే వాళ్ళు వచ్చారు, ఇందాకే వచ్చారని అది డ్రాప్ అయిపోతుంది. ఇంకా ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి జూన్లో, అందరూ ఏం జాబ్కి వెళ్ళవా, ఇంట్లోనే ఉంటావా అని పేరెంట్స్, బయట రిలేటివ్స్ అందరూ ఒక టార్చర్ లాగా అనిపించింది. ఏంటి కూడా ఆఫర్ అయితే వస్తుంది, వెళ్తే ఏమో అలా జరుగుతుంది ఏంటి అనుకున్నాం. కానీ గ గోడ చాలా గొప్ప రీతిగా నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఇప్పించాడు. అండ్ ఇంట్లో ఒక త్రీ అవర్స్ ఎక్కువ జాబ్ కూడా ఉండదు వర్క్. త్రీ అవర్స్ ఒక ఫ్రెండ్ ద్వారా నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వచ్చింది. అండ్ దాంట్లో ఆ, కొన్ని ఐడీస్ అనేది రోజు ప్రిపేర్ చేస్తూ ఉండాలి. నేను కొత్త కదా ఎలా దేవుడా అని అనుకున్నా, కానీ గాడ్ సెవెన్ ఐడీస్ వరకు చేశాడు. దానికి మంచిగా శాలరీ కూడా ఇప్పించాడు. అండ్ ఆ శాలరీ గాడ్కి ప్రజెంట్ చేయాలనుకున్నా. అండ్ ఇంత గొప్ప బ్లెస్సింగ్స్ ఇచ్చిన గాడ్కి అండ్ మేడం నా కోసం ఎప్పుడు ప్రేయర్ చేస్తుంటారు వాట్సాప్లో మెసేజ్ చేసినప్పుడు. Thank you so much ma'am. And ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును కాక.